హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే షేప్ బెల్ట్ కూడా ఖర్చులనేవి బయటకు కనపడకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేస్తే నేను ఏం చెప్పానో ఎలా చెప్పానని చెప్పేసి మీకు క్లియర్గా తెలియదు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనము లైనింగ్ పీస్ అనేది బ్లౌజ్ మెజర్మెంట్తో కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకున్న దాన్ని సేమ్ అలానే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఖర్చులు అనేవి అస్సలు బయటకు కనపడవు అనమాట. ఇలా ఇలాంటి టిప్ వచ్చేసి మనము ఏవైనా గుచ్చుకునే క్లాత్లు ఉంటాయి కదా, అలాంటి వాటికి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను టూ డివైడర్స్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పీసు మనము కట్ చేసుకునేటప్పుడు టూ పీసెస్ కట్ చేసుకుంటాం కదా, అలానే సేమ్ ఇంకో టూ పీసెస్ కట్ చేసుకోవాలంట. మొత్తం వచ్చేసి ఫోర్ పీసెస్. అలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ని కూడా సేమ్ అలానే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండి చేసుకొని ఖర్చులు అనేవి చూడండి, నేను ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే మనము లైనింగ్ పీస్ అనేది మెయిన్ మెయిన్ పీస్ మీద పెట్టేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింద వైపు స్టిచ్ చేసుకోవాలండి. సేమ్ అలానే ఇంకొక పీస్ కూడా మనము ఎదురు బెదురు పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఉల్టా సీదా అయిపోకుండా ఉంటాయన్నమాట. మనం ఒక్కోటి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఒకవైపుకి ఒక రెండు వచ్చేసి ఒకవైపుకే వస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే మనము రెండు ఒకేసారి స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, రెండు ఇలానే పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు ఉండించుకొని ఖర్చులు అనేవి మనము స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, లైనింగ్ పీస్ అనేది ఇలా కింద కనేసి రఫ్ చేసిన మెయిన్ పీస్ మీద కాకుండా లైనింగ్ పీస్ మీద స్టిచ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇలా అనుగుడు కుట్టులాగా వేసుకోవాలి. ఈ టిప్ అనేది, ఈ షేప్ బెల్ట్ అనేది మనము కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా తికమకగా ఉంటుందన్నమాట. ఎలా స్టిచ్ చేయాలని చెప్పేసి ఇది ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట. ఈ టైప్ ఆఫ్ షేప్ బెల్ట్ ఇంకో ఇంకొక టైప్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి, ఖర్చులనే బయటికి కనపడకుండా. అది వచ్చేసి ఇంకో వీడియోలో పెడతానన్నమాట. ఇది వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి చూడండి లైనింగ్ అనేది కింద కడేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా రఫ్ చేసినట్టు అనుకొని ఇప్పుడు వచ్చేసి దాన్ని అలా ఖర్చులు అనేవి చూడండి, మెయిన్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రా అనేది ఖర్చులు అనేది ఉంటే లైనింగ్ పీస్ సేమ్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడైనా కొంచెం ఎక్స్ట్రా ఉన్నా కానీ లైనింగ్ పీస్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలానే మెయిన్ పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకోటి కూడా సేమ్ అలానే మనము లైనింగ్ పీస్ ఎలా ఉందో సేమ్ మెయిన్ పీస్ కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము మెయిన్గా వచ్చేసి ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్కి అటాచ్ చేసుకునేటప్పుడు కూడా చాలా తికమకగా ఉంటుందండి. ఎందుకంటే ఇది వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థం కాదండి. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను అనమాట. ట్రై చేసి ట్రై చేసి రెండు మూడు ఆటల మీద స్టిచ్ చేసిన తర్వాత నాకు చాలా ఈజీ అనిపించింది అనమాట. ఈ టైప్ ఆఫ్ షేప్ బెల్ట్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇంకొకలా ఉంటుంది అనమాట. అదైతే చాలా ఈజీగా బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. దాన్ని కూడా చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ ఫ్రంట్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, అలా ఫ్రంట్ అనేది స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఫస్ట్ డాట్ అనేది మనము ఖర్చులు అనేవి షేప్ బెల్ట్లో పడకుండా ఇలా ఇలా ఫిల్ట్ లాగా పెట్టేసి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ అనేది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అనేది మెయిన్ పీస్కి మెయిన్ వైపు పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి మనం షేప్ బెల్ట్ అనేవి ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్కి మెయిన్ పీసు అటాచ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపించినట్టుగా మెయిన్ పీస్కి మెయిన్ పీస్ అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ని పక్కకి అలా పక్కకు పెట్టేసుకొని మెయిన్ పీస్ని మెయిన్ పీస్ స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే మెయిన్ పీస్కి మెయిన్ పీసు అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము పాదము ఖర్చుతో సేమ్ అలానే చివరి వరకు అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింద డాట్ అనేది ఈ ఖర్చులలో పడిందా లేదా చూసుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా లాస్ట్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ అలానే చూడండి, ఇక్కడ మనము ఈ లైనింగ్ పీస్ కిందకు అనేసి మెయిన్ పీస్ని ఇలా రఫ్ చేసినట్టు అనేసుకోవాలండి. ఇలా అనటం వల్ల ఖర్చులు అనేవి కిందకి ఉండాలన్నమాట. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ అస్సలైంది ఉందన్నమాట. ఏంటంటే చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టి అనేది కట్టు కుట్టుకున్నాం కదా, ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు వచ్చేసి చూడండి మొత్తం అలా కింద కనేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి, నేను ఇలా మడతేస్తున్నాను కదా, ఇలా మడతేసుకొని ఇప్పుడు ఖర్చులు అనేవి కనపడుతున్నాయి కదా, ఇప్పుడు లైనింగ్ పీస్ దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఈ మనం మడతేసుకున్నదంతా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఖర్చులు చూడండి, ఖర్చుల వైపుకి ఇలా మనము పాదం వాసితో ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలా సేమ్ ఇలానే మన ఖర్చు ఎంత వదులుకుంటామో సేమ్ అలానే ఖర్చు మీదనే వేసుకుంటూ ఫస్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీదే స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా, ఇలాగా ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము లోపలికి మడతేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని వచ్చేసి ఇలా అలా బయటికి లాక్కోవాలన్నమాట. చూడండి, ఇలా లాగేసుకున్న తర్వాత చూడండి, ఎక్కడైనా ఖర్చులు అనేవి బయటకు కనపడుతున్నాయా, కనపడలేదు కదా. చూడండి ఇలాగా ఇంతేనండి, ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా మనము ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట.
చూసారా?
ఏవైనా గుచ్చుకునే క్లాత్లు ఉంటే సేమ్ ఇలానే స్టిచ్ చేసుకుంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనము ఖర్చులు అనేవి బయటకు దూసుకుపోకుండా దూసుకుపోయే క్లాత్లు ఉంటాయి కదా, అవేనండి ఖర్చులు అనేవి బయటికి పిగిలిపోతూ ఉంటాయి. చూడండి, వాటికి ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి మనము కింద పైన వచ్చే స్టిచ్ అనేది వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుందండి. నేను వచ్చేసి పైన వేయలేదు, కింద షేప్ బెల్ట్కి వేసానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేసండి.